సాధారణంగా ఒక వ్యక్తికి ఆరా అనేటటువంటిది మినిమము ఒక మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్లు ఉండాలి. మరి ఇప్పుడు ఈ స్వామివారికి శనిగ్రహ దోషం ఉండడం ఉండడం వల్ల ఆరా పవర్ తగ్గుతుంది. కానీ కొంతమంది రుద్రాక్షలు ధరించడము, రకరకాల తులసిమాలలు ధరించడము, స్ఫటికమాలలు ధరించడము, వీటి వల్ల కూడా కొంచెం ఆరా పెరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ యొక్క ఆశీష్ పంతులు గారికి ఉన్నటువంటి ఆరా ఎంత ఉంది న్యాచురల్గా గ్రహదోషం ఉన్నందువల్ల, తర్వాత వేరే వేరే మాలలు వేసుకోవడం వల్ల ఎంత పెరుగుతుంది అనేది ఒకసారి ప్రాక్టికల్ చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం తన ఆరా ఎంత ఉంది? జీరో ఉంది, అసలేం లేదు. ఇప్పుడు రుద్రాక్షమాల తీసుకోండి. రుద్రాక్షమాల వారు మెడలో ధరిస్తున్నారు, ఆరా ఏమాత్రం పెరగలేదు. అంటే దీంట్లో ఏకముఖి రుద్రాక్ష, ద్విముఖి రుద్రాక్ష, త్రిముఖి రుద్రాక్ష అని చెప్పి ఇట్లా ముఖాలు ఉంటాయి. ఆ ముఖాలలో మన నక్షత్రానికి సంబంధించినటువంటిది ఏ రుద్రాక్ష సెట్ అవుతుందో అనేటటువంటిది గుర్తించి మనం వేసుకుంటే దానివల్ల మనకు ఆరా పెరుగుతుంది. కనుక ఈ పంతులు గారికి ఇది ఆ రుద్రాక్ష సెట్ అవ్వట్లేదు. కనుక ఏది పడితే అది రుద్రాక్షలు దేవాలయాల చోటుకి వెళ్ళి అది ఇది కొనుక్కొని మనం వేసుకుంటాం, ధరిస్తాం మంచి జరగాలని. కానీ దానివల్ల ఉపయోగాలు ఉండవు. కనుక ప్రాక్టికల్గా చూసుకోండి మీరు. ఇప్పుడు తన ఆరా పెరగట్లే, జీరో ఉంది, అది తీసేసే. అదేం మాలది?
గురుడిది గురుడిది.
గురుమాల తను ధరించారు. తనకు అది అందులో ఉన్నటువంటి పూసలు ఏవైతే ఉన్నాయో తనకు ఎనర్జీ ఇస్తున్నాయి. మీరు వేసుకోండి. ఇప్పుడు తను పట్టుకున్నారు, ఇంకో తన ఆరా పవర్ పెరిగింది. ఇది నాలుగు సుమారుగా నాలుగైదు మీటర్ల వరకు ఆరా పెరిగింది. వెనుకకి వెళ్తే ఆరా లేదు అన్నది ఇంతవరకు ఉంది. ముందుకు వస్తే కూడా క్లోజ్, ఇక్కడ వరకు దాని ఉంది. ఇప్పుడు మాల తీసిపెట్టు పక్కకి, ఇదిగో తన యొక్క ఆరా తగ్గిపోయింది. మళ్ళీ మళ్ళీ తీసుకో మాలని. ఆ శరీరాన్ని టచ్ అయితే కూడా తన యొక్క ఆరా పెరుగుతుంది చూడండి. తీసి చేది, ఇదిగో. కనుక ఇట్లా మాల ధరించడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది, కానీ చెక్ చేసి ధరించుకోవాలి అది. కాబట్టి మీ జాతక ప్రకారంగా రుద్రాక్షలు ధరించాలన్నా, తులసి మాల ధరించాలన్నా, స్ఫటిక మాల ధరించాలన్నా ఇలా చెక్ చేసుకొని ధరించినట్లయితేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే మనము ఎక్కడెక్కడ బాజార్లలో అమ్మినటువంటి అన్నీ తీసుకొని మనం ధరించడం వలన ఎలాంటి మనకు ఉపయోగము దానివల్ల జరగదు. డబ్బులు వృధా తప్ప దానివల్ల ఫలితం అయితే రాదు. దాని మీద మనం హిందూ ధర్మం ఉన్నటువంటి ఈ యొక్క న్యాచురల్ ఏదైతే మనం నమ్ముతున్నామో, విశ్వసిస్తున్నామో దానివల్ల ఇది వేసుకుంటే నాకు ఏమి జరగలేదు, ఇది పెట్టుకుంటే నాకు ఏమి జరగలేదు అని చెప్పి దాని మీద నింద వేయవద్దు. మనకు కరెక్ట్గా పనిచేసేది మనం ధరిస్తేనే అది ఫలితం వస్తుంది.
కాబట్టి అందరూ అందరితో స్నేహం ఎప్పుడు ఉండదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళతోనే స్నేహం చేస్తారు, వాళ్ళతో భాగస్వామ్యం కలుపుకొని జీవితాంతం వాళ్ళతో ఫ్రెండ్షిప్ నడుస్తూ ఉంటుంది. అలాగే మనకు నచ్చిన వాళ్ళతోనే మనం చేస్తాం. కాబట్టి మనకు ఏదైతే మ్యాచింగ్ స్టోన్ సూటబుల్ అవుతుందో అది ధరిస్తే మాత్రం మనకు రిజల్ట్ వస్తుంది, ఫలితం వస్తుంది. ఆ ఫలితం రావాలంటే మనకి మ్యాచింగ్ స్టోన్ ధరించాలి, మ్యాచింగ్ రుద్రాక్ష ధరించాలి, అలాగే మ్యాచింగ్ తులసిమాల ధరించాలి. ఏది ధరించాలన్నా అది పనిచేస్తుందా లేదా చెక్ చేసుకొని ధరించినట్లయితేనే మనకి సత్ఫలితాలు వస్తాయి. మనం ఒక ధర్మం పైన మనకు ఒక నమ్మకము, విశ్వాసము అనేటటువంటిది వస్తుంది. కనుక ఎవరైతే ఇవన్నీ నాకు ఇది పాటించడం వలన నాకు ఏమి జరగలేదని నింద వేయకుండా ఇలా ప్రాక్టికల్గా సైంటిఫిక్గా ప్రూవ్ చేసినటువంటి రుద్రాక్షలు కానీ, లేదంటే తులసి మాలలు కానీ, గురుమాలలు కానీ, నవగ్రహాలకు సంబంధించిన మాలలు, స్ఫటిక మాలలు కానీ, లేదా పగడాల మాలలు కానీ, తర్వాత పచ్చమాలలు కానీ ఏది ధరించినప్పటికీ అది పనిచేస్తేనే, ఎనర్జీ ఇస్తేనే ధరించండి, లేకపోతే వద్దు. కాబట్టి ఇలాంటి సంశయాలు ఎవరైనా ఉంటే నా యూట్యూబ్లో నా నంబర్ ఉంటుంది, దాన్ని సంప దాన్ని కాల్ చేసి మీరు తెలుసుకొని మీరు ధరించండి. శుభం భూయాత్.